హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ముప్పై మూడు ఇంటూ అరవై ఒకటి కొలతలతో ఉన్న ఓ చక్కటి East Facing Indipendent House అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముప్పై మూడు అనేది అడ్డం అనేది వస్తుంది, అరవై ఒకటి వచ్చేసి లోత్ అనేది వస్తుంది అనమాట. ఇది కింద వచ్చేసి double bedroom how double bedroom అయితే ఇవ్వడం జరిగింది. పైన ఒక పెంట్ హౌస్ ఇచ్చారు. అందులో వచ్చేసి ఒక బెడ్రూము ఒక హాల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది బయట ఫ్రంట్ వ్యూ నేను చూపిస్తున్నదంతాను. మీకు ఫ్రంట్ ఎలివేషన్ అంతా క్లోజ్లో కూడా చూపిస్తాను చూడండి. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ house సైట్ ఏరియా సెంటర్లో చూసుకుంటే కనుక మనకి నాలుగున్నర సెంటు మీద కొంచెం ఉంటుంది ఫ్రెండ్స్. అట్లానే గజాల్లో అయితే రెండు వందల ఇరవై ఐదు గజాల వరకు వస్తుందన్నమాట. టూ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి ఒక ఇరవై అడుగుల రోడ్డు వరకు అయితే అవైలబిలిటీ ఉన్నది. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను మంచి స్పేషియస్గా అయితే ఈ కార్ పార్కింగ్ ఏరియా అంతా రావడం జరిగింది. ఇక్కడ నేను చూపించిన గల్లీ వచ్చేసి ఒక మూడు అడుగుల స్పేస్ ఉంటుంది. ఇది బయట పార్కింగ్ ఏరియా. మెయిన్ ఎంట్రన్స్లో వచ్చేసి డోర్ వచ్చేసి మొత్తం టేక్తో చేయించారు. ఇది డబల్ డోర్ అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది చాలా క్వాలిటీగా చేయించారు ఈ డోర్ అయితే. మీకు కామన్ హాల్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కామన్ హాల్ ఇన్సైడ్ వ్యూ. ఈ కామన్ హాల్ కొలతలు వచ్చేసి పన్నెండున్నర ఇంటూ ఇరవై నాలుగు కొలతలతో ఈ కామన్ హాల్ అనేది ఉంటుంది. చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. మార్బుల్స్ కూడా మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు house మొత్తం. ఇక్కడ నేను చూపిస్తున్నది సీలింగ్ వచ్చేసి చాలా అందంగా చేయించడం జరిగింది. టీవీ యూనిట్ మీ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఈ house Location వచ్చేసి చీరాల కొత్తపేట ఏరియాలో house Location అయితే ఉంటుంది. ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది డైనింగ్ ఏరియా కూడా పన్నెండున్నర ఇంటూ పన్నెండు కొలతలతో అయితే ఈ డైనింగ్ ఏరియా అనేది ఉంటుంది. మీకు ఇక్కడ కిచెన్ చూపిస్తున్నాను చూడండి. ఈ కిచెన్ కిచెన్లో వచ్చేసి ఒక పూజ గది వచ్చేసి సపరేట్గా ఇవ్వడం జరిగింది. దీనికి ఒక పార్టేషన్ లాగా సపరేట్ చేశారు. మీకు కిచెన్ కమ్ పూజ గది చూపిస్తున్నాను డైనింగ్ వ్యూ నుంచి, డైనింగ్ ఏరియా నుంచి. అట్లనే ఈ కిచెన్ వచ్చేసి మనకి పన్నెండు పన్నెండున్నర ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది. పూజ గది అందులో నాలుగున్నర ఇంటూ ఐదు కొలతలతో ఈ పూజ గది అయితే రావడం జరిగింది. ఇరుగ్గా అయితే ఏం లేదు, చాలా స్పేషియస్గానే ఉంది ఈ పూజ గది కూడాను. పైన కిచెన్లో ఇచ్చిన cuboards అవి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ house అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఎక్కడ ఇరుగ్గా లేకుండాను ఈ house అయితే రూమ్స్ అయితే రావడం జరిగింది ఈ హౌస్లో. ఇది ఇప్పుడు ఈ హౌస్లో ఇచ్చిన మీకు మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఈ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంటూ పన్నెండున్నర కొలతలతో ఉంటుందన్నమాట. పైన సీలింగ్ వచ్చేసి చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నదంతాను. ఇందులో వచ్చేసి ఇవి cuboards ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇవి సన్ గ్లాస్ మెటీరియల్ చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నమాట.
ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ చూపిస్తున్నాను చూడండి. మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి ఈ హౌస్కి. house ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. తొంభై లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉన్నది. house టోటల్ కింద వచ్చేసి double bedroom, పైన ఒక బెడ్రూమ్ కమ్ హాల్ ఇవ్వడం వల్ల కాస్ట్ అనేది పెరగడం జరిగింది. ఈ ఏరియాలో అట్లనే ల్యాండ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి సేమ్ మాస్టర్ బెడ్రూమ్ లాగే పన్నెండున్నర ఇంటూ పద్నాలుగు కొలతలతో ఉంటుంది. ఒక అంగుళం అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట, అంతకన్నా ఏం డిఫరెన్స్ ఉండదు మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి. ఇందులో కూడా ఒక రెస్ట్ రూమ్ అయితే ఇచ్చారు. ఈ రెస్ట్ రూమ్స్ వచ్చేసి మనకి ఐదు ఇంటూ పన్నెండున్నర కొలతలతో ఉంటుందన్నమాట రెండు బాత్రూమ్స్లోను. ఇది నార్త్ వైపు వస్తుంది డోరు. ఇది కూడా టేక్ డోరే ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇక్కడ వచ్చేసి బయట కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది common bathroom inside view friends నేను చూపిస్తున్నది. అట్లనే ఇప్పుడు పైన ఇచ్చిన పెంట్ house కూడా చూద్దాం మనం. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లనే ఈ ఏరియాలో స్వీట్ వాటర్ మనకు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల్లోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి. ఈ హౌస్కి ఇక్కడ వచ్చి ఒక అడుగు పైన స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది దక్షిణం వైపు నేను చూపించింది. అట్లనే ఈ మెట్లకు వచ్చేసి మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నది గ్లాస్ ఫిట్టింగ్ ఫిట్టింగ్స్ పెండింగ్ ఉన్నవి. ఇక్కడ సైడ్ వచ్చేసి స్టీల్ రైలింగ్ వస్తుంది. ఇది పెంట్ house అనమాట నేను చూపిస్తున్నది. అట్లనే ఇక్కడ వచ్చేసి ఒక మూవీ థియేటర్ టైపు ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి ఒక స్విచ్ బోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నేను చూపించిన ఏరియాలో ప్రొజెక్టర్ టైప్ యూజ్ చేసుకోవచ్చు ఆ ప్లేస్ని. ఇక్కడ ఉన్న స్పేస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక మనిషి నడవడానికి అయితే ఈజీగానే ఉంది ఇక్కడ నేను చూపిస్తున్నది. అట్లానే ఇందులో ఇచ్చిన ఫస్ట్ కామన్ హాల్ ఏదైతే ఉందో ఇది చూద్దాము. ఇందులో ఒక చేసే వచ్చేసి సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు. అట్లానే టీవీ యూనిట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది కామన్ హాల్లో, ఈ పైన పెంట్ హౌస్లో అనమాట నేను చూపిస్తున్నది. ఇందులో ఇచ్చిన టీవీ యూనిట్ ఇది. అట్లనే బెడ్రూమ్ ఏదైతే ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇది వచ్చేసి చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు ఈ బెడ్రూమ్ని. ఇందులో కూడా సీలింగ్ చాలా అందంగా చేయించారు.
ఈ house కొనాలనుకున్నవారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వగలరు. నేను డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే చూడగలరు. ఇది బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. ఇది కిచెన్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన టేబుల్ అట్లానే ఏదైనా వర్క్ చేసుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాని గురించి ఇక్కడ లోపల ఒక పైప్ కూడా యాడ్ చేయడం జరిగింది. Thank you thank you very much friends. Please subscribe A B J construction vlogs.